సింహాచలం ఆలయంలో వైకుంఠవాసుల మెట్టపై బుధవారం వరద పాయసం ఉత్సవం జరగనుంది. వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలన్న సంకల్పంతో ఈ క్రతువును నిర్వహించనున్నారు. ఇందుకు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. వర్షాభావ పరిస్థితుల్లో వైకుంఠవాసుల మెట్టపై కొలువైన లక్ష్మీనారాయణుల సన్నిధిలో ఈ వేడుక నిర్వహించడం సంప్రదాయంగా వస్తుంది. ఆ క్రమంలో బుధవారం ఉదయం 8 గంటల నుంచి ఉత్సవం నిర్వహించాలని వైదికులు నిర్ణయించారు. ఈ సందర్భంగా స్వామి సన్నిధిలో విశ్వక్సేనారాధన, పుణ్యాహవచనం, లక్ష్మీనారాయణలకు పంచకలశపూర్వక అభిషేకం, విరాట పర్వం పారాయణం, వరుణ మంత్ర జపం, పాయసం నివేదన జరుగుతుందని ఈవో తెలిపారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో మంగళవారం నుంచి బ్రేక్ దర్శనం ఉదయం 9 నుంచి 9:30 వరకు, సాయంత్రం 7 గంటల నుంచి 7:30 వరకు అందుబాటులో ఉంటుంది. బ్రేక్ దర్శనానికి కూడా డ్రెస్ కోడ్ ఉంది. డ్రెస్ కోడ్ ఉన్నవారిని స్వామివారి బంగారు వాకిలి వరకు అనుమతిస్తారు. డ్రెస్ కోడ్ పాటించకపోతే స్వామివారి వెండి వాకిలి వరకే పరిమితం చేస్తారు. ఒక్కొక్క భక్తుడు 200 రూపాయలు చెల్లించి బ్రేక్ దర్శనం టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. టికెట్ కౌంటర్లో వీటిని కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో కూడా ఈ టికెట్లను పొందవచ్చని ఈవో రమాదేవి తెలిపారు.